Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు special video Andhra special sweet gorumitulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. గోరుమిటీలు చెక్క లేకపోయినా సరే ఈజీగా పర్ఫెక్ట్ షేప్లో ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఇందులో బెల్లం యూస్ చేసి చేస్తున్నామండి. సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా తినేయొచ్చు. గోరుమిటీలు ఇలా చేశారంటే మినిమం నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చండి. మరి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చాలా చాలా గుల్లగా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్లోకి నేను రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. సూజీ రవ్వ అంటాం కదా అది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ కొంచెం సాల్టు, అలాగే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి అంతా కూడా చేత్తో ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం కొంచెం హీట్ చేసుకున్న ఆయిల్ని వేసుకోవాలి. అప్పుడే క్రంచీగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట గోరుమిటీలు. ఒకసారి ఆయిల్ వేసేసుకున్నాక వేడిగా ఉంటుంది కనుక స్పూన్తో ఒకసారి మిక్స్ చేసి ఆ తర్వాత స్పూన్ తీసేసి చేత్తో మంచిగా ఇలాగా అంతా కలుపుకోవాలి. చూసారా, మంచిగా పిండి అంతా కూడా ఆయిల్ పట్టే విధంగా కలుపుకుని ఒక ముద్ద కట్టే విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో మెత్తగా సాఫ్ట్గా ఆ విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకుంటేనే ఈ పిండి గోరుమిటీలు కూడా చాలా గుల్లగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, నాకైతే కప్పు వాటర్ అయితే పట్టాయండి. నేను ఏ కప్పు తీసుకున్నాను అది. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని మరొక్కసారి బాగా ఒక పది నిమిషాలు బాగా కలుపుకుంటూ ఈ విధంగా చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చేసేయాలి. మళ్ళీ ఇంకో పదిహేను నిమిషాల తర్వాత ఏంటంటే ఒకసారి అంతా కలుపుకోవాలి. అప్పుడే మనం బొంబాయి రవ్వ వేస్తాం కదా, సెట్ అవుతుందండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకోవాలి. చూసారా, ఇలా తీసుకుని ఇలా రెండు చేతుల మధ్యలో ఒక సిలిండర్ షేప్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఇలా సిలిండర్ షేప్ లాగా చేసుకొని ఈ సైజులో చేసుకోవాలన్నమాట. మనం ఇంట్లో మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, ఇలాంటి గరిటెలు ఆల్మోస్ట్ మన ఇంట్లో అందరికీ ఉండే ఉంటాయి. వీటిపైన జస్ట్ అలా ప్రెస్ చేసుకోవాలి. ఎలాంటి అసలు సింపుల్గా అయిపోతుంది. గోరుమిటీలు చెక్క కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, చేత్తో కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసి జస్ట్ అలా వెనక్కి అంటే చాలు, చక్కగా ఇలా వచ్చేస్తుంది. ఇక మధ్యలోకి ఇలా బెండ్ చేసుకున్నట్లయితే గోరుమిటీలు ఇలా ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో మొత్తం ఫినిష్ చేసేసుకోవచ్చు. తర్వాత పిండిని ఒక తడి క్లాత్తో కవర్ చేసుకుని ఉంచుకోవాలి. అలా పెట్టుకుంటే ఆరిపోతుంది, ఓకేనా. తర్వాత ఒక్కొక్కటిగా ఇలాగా సేమ్ మనము ఇది లేకపోతే కొత్తగా ఒక దువ్వెన కూడా తీసుకొని దాని మీదైనా చేసుకోవచ్చండి. గోరుమిటీలు చక్కే అవసరం లేదనమాట. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే యూజ్ చేసుకుని మంచిగా పర్ఫెక్ట్గా మంచి షేప్లో పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది ఈ గోరుమిటీలకి. చూసారు కదా ఎంత మంచిగా ఉందో, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్ షేప్తో వస్తాయి, అట్రాక్షన్గా ఉంటాయన్నమాట. సో మళ్ళీ మనం పిండి తీసుకునేటప్పుడల్లా కూడా ఒక క్లాత్, తడి క్లాత్ని కవర్ చేసి ఉంచాలి, ఎందుకంటే పొడిగా అయిపోతుంది పిండి. సో నేను ఇలా అన్నీ రెడీ చేసుకున్నానండి. చాలా సింపుల్గా నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టింది అనమాట ఇదన్నీ చేసుకోవడానికి. చాలా సింపుల్గా కూడా అయిపోయింది. ఇలాగే చేసుకోవచ్చు, అలాగే మనం చేత్తో కూడా చేసుకోవచ్చు అండి. చేత్తో ఏంటంటే కొంతమందికి షేప్ అనేది కరెక్ట్గా రాదు. సో ఇంట్లో ఇలా మనకి గరిటె ఉంటుంది కదా డీప్ ఫ్రై చేసుకునేది, వాటితో అయినా చేసుకోవచ్చు. మంచిగా ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నాను. చూసారా ఎంత అట్రాక్షన్గా ఉన్నాయో గోరుమిటీలు. నేను మీకు ఇవన్నీ రెడీ చేసి చూపించాను. అలాగే ఒకసారి చేత్తో ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను. ఇలా చేసుకున్న వాటిపైన ఒక తడి క్లాత్ వేసుకుని ఉంచుకోవాలండి. అప్పుడు డీప్ ఫ్రై చేసేంత వరకు అన్నీ చేసుకుని ప్రిపేర్ ఉంచుకుంటాం కదా, సో ఆరిపోకుండా ఉంటాయి కనుక ఒక క్లాత్ని కవర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చూడండి ఇంకొకసారి మీకోసం చూపిస్తున్నాను. ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి ఈవెన్గా. ఇది కనుక లేకపోతే మనం ఒక కొత్త దువ్వెనైనా తీసుకోవచ్చండి. ఓకేనా? చూసారా మంచి పర్ఫెక్ట్ షేప్లో అయితే గోరుమిటీలు రెడీ అయిపోతున్నాయి. ఇలా గోరుతో ప్రెస్ చేసుకుంటే గోరుమిటి రెడీ. నేను మీకు హ్యాండ్తో ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. హ్యాండ్తో మనకి అంత పర్ఫెక్ట్గా అయితే రావన్నమాట. మంచి షేప్ అంటే ఒకేలాగా రావు. చూసారా, ఇలా కొంచెం ప్రెస్ చేసినట్లు వెనక్కి అంటే చూడండి కొంచెం షేప్ అయితే ఎట్లయినా తక్కువగానే వచ్చింది. ఇలా చేసుకుంటే అన్నీ కూడా చక్కగా ఒకే షేప్లో వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి మందపాటిది. దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుని డీప్ ఫ్రైకి హీట్ అయిందా లేదా ఆయిల్ అనేది ఒకసారి చెక్ చేసుకుని వన్ బై వన్ ఈ గోరుమిటీలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. స్టవ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. అలాగని సిమ్ ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడ్డా గోరుమిటీలు వేసుకోవాలి, ఎక్స్ట్రా వేసుకోకూడదండి. అప్పుడు లోపల వరకు మనకి కుక్ అవ్వవు, మెత్తగా ఉంటాయి. చూసారా, ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత చక్కగా ఇలా లేపితే మంచిగా ఫ్రై అయిపోతాయి. చూసారా కలర్ కూడా చేంజ్ అయిపోయింది.
ఇదే విధంగా మనం స్టవ్ దగ్గరే ఉంటూ కలుపుకుంటూ ఉంటే మంచి కలర్లోకి వచ్చేస్తాయి. చూసారా, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉంచుకోకూడదు. ఇప్పుడు ఆయిల్ నుంచి గోరుమిటీల్ని సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లోకి ఉంచుకుందామండి. పర్ఫెక్ట్ షేప్లో గోరుమిటీలు అయితే ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. మనకి గోరుమిటీలకి ఆయిల్ కూడా అసలు పీల్చదండి. చూడండి, అసలు ఆయిల్ అనేది అసలు ఏమీ పీల్చదనమాట. మంచిగా ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటే చూసారా, ఇలా డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇంకొంచెం ఉన్నాయి కదా, అవి కూడా ఇంకో రెండో వాయి కింద నేను వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ అడ్జస్ట్ చేసి పెట్టుకుని చక్కగా అన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడ్డా అంతే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. చూసారా, మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మంచిగా మంచి షేప్లో అయితే చక్కగా రెడీ అయిపోతాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి అన్నమాట, క్రిస్పీగా క్రంచీగా. ఈ కలర్లో వస్తే సరిపోతుందండి, ఇంకా ఎక్కువగా మనం డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాము. ఈ విధంగానే నేను అన్నీ కూడా చక్కగా డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. చూసారు కదా, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేసుకుని డీప్ ఫ్రైలో పక్కన ఉంచుకున్నాను ప్లేట్లో. ఇప్పుడు మనం దీనికి బెల్లం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను కనుక రెండు కప్పుల సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకున్నాను. మెజర్మెంట్స్ ఇవే తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్ అంత వాటర్ వేసుకుని ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయి గట్టి పాకం తయారవ్వాలండి. అంటే ముదురు పాకం అంటారు కదా, ఆ ముదురు పాకం రావాలి. మనం చెక్ చేసుకోవాలన్నమాట మధ్య మధ్యలో. ఇలా బెల్లం అంతా కరిగిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇందులోకి కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, అలాగే వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి మొత్తం కరిగిపోయాక మనం ఒకసారి ప్లేట్లోకి చెక్ చేసుకుందాము పాకం అనేది రెడీ అయిందో లేదో. చూడండి, చక్కగా ఇలా దగ్గరకు వస్తే కనుక పాకం అయితే ముదురు పాకం అంటారు, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గోరుమిటీలు ఫ్రై చేసినవన్నీ కూడా ఇందులో వేసుకుని బెల్లం పాకం మొత్తం చక్కగా ఇలా పట్టించేసేయాలన్నమాట ఈ గోరుమిటీలకి. చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద చక్కగా వన్ మంత్ వరకు స్టోర్ చేసుకుని పెట్టుకుంటే హ్యాపీగా తినేయచ్చు అనమాట. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చూసారా, ఒకసారి బెల్లం పాకంలో అన్నీ కూడా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలిపేసుకుని వెంటనే తీసేసి ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలండి. ఓకేనా?
చూసారు కదా, ఈ విధంగా బెల్లం పాకం అంతా పట్టేసింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసి సపరేట్ చేసుకుంటున్నానండి. సపరేట్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకున్నట్లయితే ఈ విధంగా రెడీ అవుతాయి. సో ఈ గోరుమిటీలు పర్ఫెక్ట్ షేప్తో మనం ఎలా రెడీ చేసుకున్నామో మీరు చూసేసారు కదా. చాలా క్రంచీగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరుమిటీలు పర్ఫెక్ట్ షేప్తో రెడీ అండి. చాలా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. నేను మీ Swaraj Lakshmi. Bye bye friends.